ఇటువంటివి ప్రపంచంలో ఒకటో రెండు ఎక్కడో జరుగుతుంటాయి. అర్థం చెప్పి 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 వాట్సాప్ మెసేజ్లు పాత ఉన్నాయి తీసేద్దామంటే ఒకటిన్నర నెల వాట్సాప్ మెసేజ్లు తీసేదానికి గంటన్నర పట్టింది. ఏముండే తీసేసేటువంటి వారం రోజుల నుంచి కలుషితమే, వారం ముందు కాదంబరి, ఆ వారం ముందు బుడమేరు, అంటే బోట్లు వస్తాయంట కూరగొడతాయంట, ఆ వారం ముందు శాంతి, ఆ వారం ముందు ఎక్కడ శ్రీకాకుళంలో ఇంకొకరు. ఇవేనండి, ఇంకా వేరేం లేవు అసలు. మీడియా కూడా బాధ్యత తీసుకొని ఇటువంటివి ప్రపంచంలో ఒకటో రెండు ఎక్కడో జరుగుతుంటాయి. అర్థం చెప్పి పదహైదు రోజులు పదహైదు రోజులు ఇవే విషయాలంటే రోజు పొద్దున్న సాయంత్రం వరకు చదువుకున్న పిల్లల గురించి, మహిళల గురించి, వృద్ధుల గురించి, పేదరికం గురించి, ఎంప్లాయ్మెంట్ గురించి, ఉద్యోగ అవకాశాల గురించి, ప్రగతి గురించి, అభివృద్ధి గురించి అవి రావాలి. కానీ ఇదేంటండి రెండు రెండు వారాల కాదంబరి రెండు వారాలు, శాంతి రెండు వారాలు, ఇంకొక రెండు వారాలు, ఈ రకం లేవు వార్తలు. వేరే ఎవరైనా చూసినారంటే నవ్వుతారు అసలు, ఇంత అధ్వానమైన పరిస్థితికి తీసుకొచ్చినాడని చెప్పేసి. దయచేసి మీ పద్ధతులు మార్చుకోవాలని చెప్పి, ముఖ్యంగా ఇంకా ఇప్పుడు మీరు భగవంతుని దగ్గరికే పోయినారు కాబట్టి భగవంతుడు మీ అందరి మీద కూడా తన నిర్ణయము ఖచ్చితంగా ప్రజలందరూ కూడా కనపడుతుందని చెప్పి మేము వేడుకుంటాము.